అల్లూరి సీతారామరాజు మన స్టూడియోలోకి వచ్చారన్నట్టుగా ఉంటుంది.
ఒక ధీరుడు ఉదయించాడు.
విగ్గా లేకపోతే మీ హెయిర్ నిజమైన హెయిరా?
నిజమైన హెయిర్ అండి ఇది. ఇది ఒక 2 years పెంచడం జరిగింది మొత్తం కంప్లీట్గా.
ఈ సినిమా కోసమే 2 years పాటు ఆ హెయిర్ పెంచుతూ వచ్చారా?
సినిమా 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 కోసమే హెయిర్ పెంచుకున్నా.
ఈ సినిమా ఎందుకు మొదలు పెట్టాలనిపించింది?
అలా అనుకోని సీతారామరాజు గారి స్టోరీ తెలుసుకుంటున్నారా అంటే తెలుసుకోవడం లేదు. ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడు, అంతవరకు మాత్రం కొంతమందికి తెలిసింది. అది కూడా
అంతకుముందు కృష్ణ గారు తీసిన సినిమా ఉంది కదా, దానికి మీ సినిమాకి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
అంటే స్టోరీ ఎప్పుడు మారదండి. 20 years 25 years వీళ్ళని ఎవరినైనా మీరు అడగండి, అల్లూరి సీతారామరాజు గారి సినిమా చూసారా అంటే చూడలేదండి అంటున్నారు. క్లియర్గా చూపించు.
మీరు ఈ సినిమా కోసం ఒక ఊరే క్రియేట్ చేశారంట.
ఒక ఊరు మాత్రం ఎంచుకోవడానికి ఒక 6 నెలలు పట్టిందండి.
మీ ఏజ్ అడగను కానీ సత్యనారాయణ గారు, కానీ కొంచెం ఈ టైంలో కూడా హార్స్ రైడింగ్ లేకపోతే సినిమాలో ఫైట్స్ ఇవన్నీ సొంతగా డూప్ లేకుండా మీరే చేశారంట కదా, ఎందుకని?
అవునండి అవునండి అవును. అంటే నేను స్వతహాగా హార్స్ రైడర్ అండి.
ఓకే
ఒక 25 years of experience ఉంది హార్స్ రైడింగ్.
ఓకే, ఆహా,
కత్తి యుద్ధం కూడా, తంజావూరు కత్తి యుద్ధం కూడా వచ్చు నాకు.
ఓ, మీరు రిలీజ్ దగ్గరకు వచ్చింది కాబట్టి నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నది మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు. జనరల్గా ఆగస్ట్ 15th లేకపోతే అల్లూరి సీతారామరాజు జయంతిని రోజునో లేకపోతే జనవరి 26నో ఇలాంటి డేట్లో పెట్టుకుంటారు కదా, మీరు ఎందుకని ఈ రోజు పెట్టారు, సెప్టెంబర్ 28 ఎందుకు పెట్టేశారు?
అంటే అనుకున్నాను కానీ ఆ డేట్కి అన్నీ నాకు కుదరలా. ఆగస్ట్ 15 అనుకున్నా.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఈరోజు మన ఆదాన్ స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆయన ఎవరంటే అల్లూరి సీతారామరాజు మన స్టూడియోలోకి వచ్చారన్నట్టుగా ఉంటుంది. ఆయన ఎవరో కాదు, RVV Satyanarayana. ఆయన తీసిన manyam dheerudu సినిమా రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉంది. ఆ సినిమా గురించి, దానికి సంబంధించిన వివరాల గురించి మొత్తం తెలుసుకుందాము. ఇంకెందుకు మొదలు పెడదాం ఇంటర్వ్యూ. నమస్తే RVV Satyanarayana గారు.
నమస్కారం అండి.
అల్లూరి సీతారామరాజు గారు అని పిలవాలా, RVV Satyanarayana గారు అని పిలవాలా?
RVV Satyanarayana గారు అని పిలవండి.
అలాగే పిలవమంటారా?
అల్లూరి గారని పిలుచుకుంటే ఇంకా అంతగా ఇంకా గొప్ప.
ఇంకా గొప్ప. సో అయితే ఏంటి ఈ సినిమా ఎందుకు మొదలు పెట్టాలనిపించింది?
సినిమా అంటే ఈ సినిమా నేటి యువతరానికి చూపించాలనే ఉద్దేశంతో తీశానండి సినిమాని.
ఓకే, అయితే డబ్బులు వద్దా?
డబ్బుల గురించి ఆలోచించే సినిమా తీయలేం కదండి. కొన్ని కొన్ని సినిమాలు సమాజం కోసం తీయాలి.
కరెక్టే కరెక్టే, కానీ మన దగ్గర కూడా డబ్బులు అంటే పెట్టిన దానికి తిరిగి వస్తాయా లేదా అని ఆలోచించుకోవాలి కదా.
కొన్ని సినిమాలు.
అలా ఆలోచించలేదు ఎప్పుడు?
ఈ సినిమా గురించి అయితే ఆలోచించలేదు.
ఆలోచించలేదు. ఓకే, ఎందుకని అడిగానంటే ఈ క్వశ్చన్, ఇదే సినిమాని సూపర్ స్టార్ కృష్ణ గారు తీశారు. ఇదే సబ్జెక్ట్ అంటే అల్లూరి సీతారామరాజు అనే సినిమాని తీశారు. తీసేటప్పుడు తీస్తున్నారని ఎన్టీ రామారావు గారికి తెలిస్తే పిలిపించుకున్నారట. బ్రదర్ ఏంటి మీరు ఆ సినిమా తీస్తున్నారంటే, నా దగ్గర స్టోరీ మొత్తం దొరకలేదు, నేను అలాగే పెట్టుంచాను, పైగా ఈ సినిమా తీస్తే డబ్బులు కూడా రావు, కమర్షియల్ సబ్జెక్ట్ కాదు ఇది అని చెప్పేసి అన్నారట. కానీ కృష్ణ గారు తీశారనుకోండి, అది వేరే విషయం. మరి ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు కూడా, అంటే ఒక సీనియర్ మోస్ట్ హీరో, ఇండస్ట్రీలో కొన్ని వందల హిట్లు ఇచ్చిన హీరో, ఆయనే చెప్పారంటే ఈ సినిమా కమర్షియల్ కాదు జాగ్రత్త అని. మరి మీరు దాని గురించి అసలు ఆలోచించలేదా?
ఆలోచించలేదండి అసలు. అసలు కమర్షియల్ యాంగిల్ అనేది ఆలోచించలే సినిమా తీసేటప్పుడు.
ఓకే.
అంటే ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారు చాలా చక్కగా తీశారు.
అవును.
50 years back తీశారండి ఆయన, 50 సంవత్సరాల క్రితాన.
అవును.
ఆ 50 సంవత్సరాల క్రితాన తీసినటువంటి సినిమా చాలా చక్కటి సినిమా, అద్భుతమైనటువంటి పేరు వచ్చింది.
ఎస్.
అయితే ఆ సినిమాని చూసిన వాళ్ళు 40+ ఏజ్ వాళ్ళు మాత్రమే చూశారు దాన్ని. ఇప్పుడు యువతరం 20 years, 25 years వీళ్ళని ఎవరినైనా మీరు అడగండి, అల్లూరి సీతారామరాజు గారి సినిమా చూసారా అంటే చూడలేదండి అంటున్నారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఓల్డ్ టెక్నాలజీ అయిపోవడం, పాత సినిమా అని అనేస్తున్నారు. కానీ పాత సినిమా అయినా అదొక మహా అద్భుతమైన సినిమా అయినా సరే, దృశ్య కావ్యం అయినా ఇప్పుడు చూడట్లేదు.
ఓ దృశ్య కావ్యం.
ఎందుకంటే కొత్త సినిమాలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఈ మోడర్న్ టెక్నాలజీ, క్లారిటీ వీటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
4K, 4K, 8K.
entertainment 4K, 8K వీటి మీద పడ్డారు అందరూ.
<laughs> Yes.
So ఆ ఉద్దేశంతో చూడట్లేదు.
Okay.
అలా అని పోనీ సీతారామరాజు గారి స్టోరీ తెలుసుకుంటున్నారా అంటే తెలుసుకోవడం లేదు. ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడు, అంతవరకు మాత్రం కొంతమందికి తెలిసింది, అది కూడా కొంతమందికి అది కూడా తెలియట్లా.
ఓకే.
కాబట్టి నేను ఇప్పుడు యువతరానికి మన మోడర్న్ టెక్నాలజీలో అన్ని కొత్త సినిమాలతో పాటు మళ్ళా కొత్త విధానంగా అల్లూరి సీతారామరాజు గారిని మరొకసారి చూపించాలి అనేటువంటి సంకల్పంతో తీశానండి సినిమా.
Okay, very good. అయితే ఈ సినిమా తీశారు అల్లూరి సీతారామరాజు, కృష్ణ గారు తీశారు, చాలా హ్యూజ్ సక్సెస్, పెద్ద సక్సెస్. ఎంత సక్సెస్ అంటే అసలు ఇసుగేస్తే రాళ్ళంత మంది జనం థియేటర్లకు వచ్చేసారు.
అవునండి, అవునండి, అవును.
కానీ ఆదుర్తి సుబ్బారావు గారు ఏమన్నారో తెలుసా? విజయవాడలో కృష్ణ గారిని కలిసిన ఆదుర్తి సుబ్బారావు గారు అన్నారట, ఈ సినిమా తర్వాత నీకు ఇంకో 10 సినిమాలు పోతాయిలే, వాళ్ళందరూ డబ్బులు పోయినట్టే అని అన్నారట. మరి మీ నెక్స్ట్ ఏం సినిమా చేసినా కానీ దీని ఇంపాక్ట్ ఉంటుంది ఒకవేళ ఇది పెద్ద హిట్ అయ్యిందంటే కనుక.
అదేనండి, అదే.
మరి దాని గురించి ఆలోచించుకున్నారా మీరు?
అంటే ఒక సినిమా సీతారామరాజు గారు లాంటి సినిమా అసలు తీయడమే నేను గొప్పగా అదృష్టంగా భావిస్తున్నానండి.
ఓకే.
నా పూర్వజన్మ సుకృతం. ఆ వేషం నాకు ఎందుకో భగవంతుడు నాతోటి వేయించి ఈ సినిమా తీస్తున్నాడు. ఈ సినిమా నేను తీస్తున్నందుకు అదృష్టంగా భావిస్తున్నాను.
ఓకే.
తర్వాత వచ్చే ఆఫర్ల గురించి ఏమీ ఆలోచించడం లేదు.
ఓకే. సో ఈ సినిమా తీస్తున్నారు, అంతా బాగానే ఉంది, ఓకే. ఇప్పటికే చాలామంది అంటే మీరు అన్నట్టు 40 అబోవ్ ఏజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఈ సినిమా చూసేసారు అనుకుందాం, ఆ 40 బిలో ఏజ్ వాళ్ళు చూస్తారని అనుకుందాం. కానీ లాస్ట్ టైం అంతకుముందు కృష్ణ గారు తీసిన సినిమా ఉంది కదా, దానికి మీ సినిమాకి తేడా ఏంటంటే ఏం చెప్తారు? అంటే దాంట్లో ఉన్న ఎలిమెంట్స్ ఏంటి, దీంట్లో లేని ఎలిమెంట్స్ ఏంటి? అక్కడ ఆ సీతారామరాజు సినిమాలో చూపించిన సీతారామరాజుకి మీ సీతారామరాజుకి తేడా ఏంటంటే ఏం చెప్తారు స్టోరీలో?
అంటే స్టోరీ ఎప్పుడు మారదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంపూర్ణ రామాయణమే ఉంది. ఇప్పుడు మళ్ళీ సంపూర్ణ రామాయణం తీస్తే మీరు చూస్తారా చూడరా?
డెఫినెట్గా చూస్తాను.
చూస్తారు కదా.
ఎస్.
ఇప్పుడు కొత్త యాక్టర్లను పెట్టి తీశారనుకోండి, వీళ్ళు ఎలా తీశారో చూస్తామనే ఉద్దేశంతో చూస్తారు ఒకసారి. ఇప్పుడు అలాగే అల్లూరి సీతారామరాజు గారి యొక్క చరిత్ర ఎన్నిసార్లైనా చూసి దాన్ని ఇన్స్పైర్గా తీసుకోవాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉంటుంది.
ఓకే.
ఈ సంవత్సరం ఆగస్టు 15 రిపబ్లిక్ డే అకేషన్స్ అన్నింటిలోనూ చూస్తారు మామూలుగా.
ఎస్,
ఎప్పుడు కృష్ణ గారి సినిమా చూసాం కదా, ఈ కొత్త సినిమాలో ఎలా ఉందో చూద్దాం అనే ఉద్దేశంతో ఎప్పుడన్నా చూడొచ్చు, ఇప్పుడే చూడాలని కాదు.
చూడొచ్చు చూడొచ్చు, నేను కాదంటలేదు. అయితే మీరే అన్నారు సంపూర్ణ రామాయణం ఉంది, లవకుశ ఉంది, కొన్ని కొన్ని డిఫరెంట్ స్టోరీ అంటే డిఫరెంట్ మూవీస్ ఉన్నాయి ఒకే సబ్జెక్ట్ మీద.
ఇది
కానీ వాళ్ళు చూపించిన దృక్పథం వేరేగా ఉంది కదా. సంపూర్ణ రామాయణంలో రామాయణాన్ని ఒకలా చూపించారు, లవకుశలో ఇంకోలా చూపించారు, ఇంకొక దాంట్లో ఇంకోలా చూపించారు.
అవునండి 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 అవునండి.
బాపు గారి స్టైల్ వేరే ఉంటుంది. సో మీ సినిమా స్టైల్ ఎలా ఉంటుంది?
ఈ సినిమా స్టైల్ అంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలో, అంటే ఇప్పుడు మనం అంతకుముందు ఆ జిమ్మీలు వాటితో వాడారు టేకింగ్ అంతా.
అవును.
ఇప్పుడు డ్రోన్స్ వాడాం, దండకారణ్యం ఎలా ఉండేదో పైనుంచి మొత్తం అంతా చూపించాం.
ఓకే.
రకరకాల మన తాండాలు, గిరిజన తాండాలు ఎలా ఉంటాయో వాటి యొక్క వ్యూస్ ఉంటాయి కదా, ఎస్టాబ్లిష్మెంట్ వ్యూస్ అన్నీ కూడా క్లియర్గా చూపించాం.
ఓకే. అసలు మీరు ఈ సినిమా కోసం ఒక ఊరే క్రియేట్ చేశారంట.
ఒక ఊరు మాత్రం ఎంచుకోవడానికి ఒక 6 నెలలు పట్టిందండి.
ఓకే.
ఎందుకంటే సెట్ వేయాలంటే దాదాపుగా కొన్ని క్రోర్స్ ఆఫ్ ఇది ఖర్చు అవుతుంది.
రూపీస్ ఖర్చు అవుతుంది.
అంత న్యాచురల్ సెట్ వేయాలండి. అక్కడ వాళ్ళు ఉపయోగించినటువంటి తిరగళ్ళు, బాణలు ఇవన్నీ ఉంటాయి కదా, మట్టి కుండలు, ఇలాంటివన్నీ నేచురల్గా మళ్ళీ మనం తయారు చేసి పాత అయిపోయిన విధంగా చూపించాలి.
అవును అవును,
సో రీక్రియేట్ రెట్రో తయారు చేయాలంటే చాలా కష్టం అది.
రీక్రియేట్ చేసినట్టు చూపించారు. అవును.
సో అందుకని మేము ఒక విలేజ్ని, చాలా మారుమూల గ్రామం, దానికి దారి కూడా లేనటువంటి ప్రాంతానికి వెళ్ళి ఒక తాండాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే.
అక్కడ కూడా కొంత మోడర్న్ ఎలిమెంట్స్ కొన్ని వచ్చేసినాయి because of మన యొక్క టెక్నాలజీని బట్టి.
డెవలప్ అయింది కాబట్టి వస్తాయి.
డెవలప్ అయింది కాబట్టి ప్లాస్టిక్ బకెట్లు, ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ వాళ్ళ ఇళ్లలోకి వచ్చేసినాయి. ఒక తాటేకి ఇల్లులైనా సరే అవన్నీ ఎలిమినేట్ చేసి మళ్ళీ అవన్నీ పేడతో అలికినటువంటి ఇల్లులే అన్నీ కూడా.
ఓకే. ఓకే.
ఆ ఊర్లో ఉన్న మోడర్న్ ఎలిమెంట్స్ని మళ్ళీ ఆపి చేసి టెక్నాలజీ మళ్ళీ చేయడం జరిగింది. అప్పుడు నేచురల్గా ఒక విలేజ్ 100 years back Sitaramaraju గారు ఏ గ్రామాల్లో తిరిగారో ఆ గ్రామాలను మేము చూపించగలిగాం సినిమాలో.
అవును. ఓకే. సో మొత్తానికి సినిమా కోసం అయితే చాలా కష్టపడ్డాను అంటున్నారు. విగ్గా లేకపోతే మీ హెయిర్ నిజమైన హెయిరా?
నిజమైన హెయిర్ అండి ఇది. ఇది ఒక 2 years పెంచడం జరిగింది మొత్తం కంప్లీట్గా.
ఈ సినిమా కోసమే 2 years పాటు ఆ హెయిర్ పెంచుతూ వచ్చారా?
సినిమా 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 కోసమే హెయిర్ పెంచుకున్నా, హెయిర్ ఇదంతా అంటే నేచురల్గా, చాలా నేచురల్గా.
ఓకే. సరే, బియర్డ్ అంటే ఒక 6 మంత్స్లోనో 4 మంత్స్ నుంచి 6 మంత్స్ లోపు కొంచెం పెద్దది అవుతుంది కాదన్ను.
అవునండి, అవును,
కానీ హెయిర్ పెంచాలంటే చాలా కష్టం కదా.
పెంచడం జరిగిందండి.
అవును
ఎందుకంటే ఈ సినిమాలో కొంచెం హార్స్ రైడింగ్స్ ఇలాంటివన్నీ నేచురల్గా చేశాను.
అవును చేశారు కాదు కరెక్టే. కానీ ఇప్పుడు మేము ఎప్పుడైనా మోజుపడి కాస్త కొంచెం పెంచుకున్నా కానీ ఎండాకాలం వచ్చేసరికి చికాకుగా అనిపించి కట్ చేసుకుంటాం. మీరు 2 years పాటు ఎలా మెయింటైన్ చేశారు దాన్ని అసలు?
సినిమా తీయాలనుకున్నాను కాబట్టి మరి పెంచడం జరిగింది.
ఓకే.
సినిమా తీయాలంటే తప్పదండి అది, అంతే. దానికోసం అలాగా ఆలోచించి తీశాను అంతే సినిమా.
ఓకే. మీరే ప్రొడ్యూసరు, మీరే హీరో కదా.
అవునండి.
సుమారు ఎంత ఖర్చు పెట్టుంటారు ఈ సినిమా కోసం?
ఖర్చు అంటే అబోవ్ 2 అబోవ్ ఖర్చు పెట్టాము.
2 CR ఖర్చు పెట్టేశారా?
2 CR ఖర్చు పెట్టాం పైన.
ఓకే ఓకే. సో ఇవి తయారు చేసుకున్నది అంతా మీరేనని కూడా తెలిసింది. అంటే ఈ విల్లు, బాణాలు.
ఇవన్నీ కూడా ఈ 2 years దీనికోసం శ్రమించానండి.
ఓకే.
మొత్తం అసలు సీతారామరాజు గారి యొక్క
అంటే జనరల్గా ఆర్ట్ డైరెక్టర్ని పెట్టుకొని ఇవన్నీ క్రియేట్ చేసుకుంటారు కదా, మీరే ఎందుకని సొంతగా చేసుకున్నారంట?
అదే అంటే నాకు ఆ ఇంట్రెస్ట్ అండి చిన్నప్పటి నుంచి కూడా. అసలు మామూలు అల్లూరి సీతారామరాజు గారు అంటే ఇష్టం.
ఓకే.
ఈ సినిమా తీయాలని ఎప్పుడైతే అనిపించిందో ఇంకా అందరూ అంటంతో తీయడం జరిగింది. ఈ సినిమాకి కావాల్సినటువంటి ప్రాపర్టీస్ అసలు ఏం కావాలి ముందు ఒక లిస్ట్ అవుట్ చేసుకున్నా.
ఓకే.
దాంట్లో నేనేం చేసుకోగలను అవన్నీ కూడా ఆ డ్రాయింగ్లో వేసుకుని ఈ బాణాలు ఇవన్నీ కూడా సైజెస్ అవన్నీ నోట్ చేసుకుని మొత్తం కట్ చేసి తెచ్చుకున్నాం. ఇవన్నీ కూడా రెడీ పెట్టుకుని మొత్తం రెట్రో ఐటమ్స్ అన్నీ సేకరించుకుని ఒకసారి ప్రాపర్టీస్ తెచ్చుకున్న తర్వాత అప్పుడు షూటింగ్ ప్లాన్ చేశాం.
ఓకే. సార్ మీ ఏజ్ అడగను కానీ సత్యనారాయణ గారు, కానీ కొంచెం ఈ టైంలో కూడా హార్స్ రైడింగ్ లేకపోతే సినిమాలో ఫైట్స్ ఇవన్నీ సొంతగా డూప్ లేకుండా మీరే చేశారంట కదా, ఎందుకని?
అవునండి, అవునండి, అవును. అంటే నేను స్వతహాగా హార్స్ రైడర్ అండి.
ఓకే.
ఒక 25 years of experience ఉంది హార్స్ రైడింగ్.
ఓకే. ఆహా.
కత్తి యుద్ధం కూడా, తంజావూరు కత్తి యుద్ధం కూడా వచ్చు నాకు.
ఓ.
బ్యాటిల్ ఫైట్ అది వచ్చు నాకు. అందుకని ఇంకా డూప్ లేకుండా ఒరిజినల్గా నేనే చేసుకున్నాను.
ఫైట్ మాస్టర్ని పెట్టుకున్నారా? అది కూడా మీరే కంపోజ్ చేసుకున్నారా?
అండ్ ఫైట్ మాస్టర్ అనేవాళ్ళు కొంచెం డైరెక్షన్స్ ఇవ్వడానికే వాళ్ళని ఉపయోగించుకున్నాం.
ఓకే.
ఫైట్స్ అవి నేనే చేసుకున్నాను మొత్తం.
ఓకే. అంటే డూప్ లేకుండా మీరే చేశారు.
నేనే చేశాను.
ఫైట్స్ అన్నీ మీరే చేసుకున్నారు డూప్ లేకుండా. సో హార్స్ రైడింగ్ కూడా మీరే చేసుకున్నారు.
అవునండి.
మరి ఈ సినిమాకి సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్స్లో ఇంకా మీ హస్తం ఉంది?
ఏ డిపార్ట్మెంట్లు అంటే ఆర్ట్స్ చేశానండి కొన్ని, చిత్రలేఖనం కొన్ని కొన్ని అమ్మవారి ఫోటోలు ఇలాంటి అడవుల్లో వేయడం ఇలాంటివన్నీ ఆర్ట్ డిపార్ట్మెంట్స్, చిత్రలేఖనం వీటిలో బొమ్మలు వేయడం, బొమ్మలు వేయడం అవన్నీ నేను చేసుకున్నాను అవి.
ఓకే. ఓకే. అంటే ఆ సినిమాలో గోడ మీద అంటే కొండల మీద బొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ మీరే చేసుకున్నారు. ఓకే.
ఇంకా సాంగ్స్ పాడటం,
ఆహా. ఓ.
సింగింగ్ పార్ట్ అంతా చేసుకున్నాను, మ్యూజిక్.
ఓకే. అంటే మీ పాటలు మీరే పాడుకున్నారు, వేరే సింగర్ ఎవరు పాడలేదు మీకు?
లేదండి, నేనే పాడు.
ఓకే. అంటే మీకు అనుభవం ఉందండి ఇంతకుముందు సంగీతం మీద?
నేను స్వతహాగా సంగీతంలో నేను మ్యూజిషియన్ అండ్ సింగర్ అండి.
ఓహో.
ఇది ఫస్ట్ టైం తీయడం.
ఓకే.
మామూలుగా నేను యాజ్ సింగర్గానే తెలుసు అందరికీ. వివిధ వేదికల మీద నేను పాటలు పాడుతున్న సమయంలో నాకు కొంతమంది వచ్చి మీరు అల్లూరి సీతారామరాజు గారి గెటప్కి బాగుంటారని సూచిస్తే నేను అది నాటకం వేయడం జరిగింది ముందు. ఆ తర్వాత ఇంకా సినిమా తీయాలనిపించింది.
డ్రామాకి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
డ్రామాకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందుకే డ్రామా అయిన తర్వాత గెటప్ తీయనివ్వకుండా ఒక 2 hours అన్న ఉంచేశారు ఫోటోలు తీసుకోవడానికి.
ఓ ఆహాహా.
అదే అంతమంది వచ్చి చాలామంది ప్రతి వాళ్ళు వచ్చి మీరు ఇది అరంగేట్రంలా లేదు, చాలా బాగుంది అని అందరూ మెచ్చుకున్నారు.
ఓకే.
ఆ మెచ్చుకోవడంతో ఒక half an hour short film తీద్దామని ముందు అనుకున్నా, అందరూ సూచిస్తే.
ఓకే.
తర్వాత ఇంక షార్ట్ ఫిల్మ్ కంటే పెద్ద ఫిల్మ్ తీయడం మంచిది కదా అని ఇంకా అలా అలా మారిపోయి పెద్ద ఫిల్మ్.
సో ఇలాంటివి ఎక్కువగా మీరు అన్నట్టు అయితే ఓటీటీలో రిలీజ్ చేయటమా, లేకపోతే ఇక వెబ్ సిరీస్ లాగా రిలీజ్ చేయటమా, ఇలాంటివన్నీ చేస్తారు కదా. మీరు ఎందుకని ఫ్యూచర్ ఫిల్మ్ లాగానే రిలీజ్ చేయాలి, థియేటర్లోనే రిలీజ్ చేయాలని ఎందుకు పెట్టుకున్నారు?
అంటే ఈ సినిమా అసలు థియేటర్లో చూస్తేనే దీని ఇంపాక్ట్ ఉంటుందండి. అసలు ఇలాంటి సినిమా బిగ్ స్క్రీన్ మీదే చూడాలి మనం.
ఓకే. ఓకే.
ఎంతైనా టీవీ స్క్రీన్ మీద మొబైల్స్లో అట్లు చూస్తే మీకు ఆ కిక్ రాదు.
ఓ
సినిమా చూడాలంటే పెద్ద తెర మీద ఆ యొక్క డాల్బీ స్పీకర్స్ 4Kలో వాటిలోనే చూడాలి ఈ సినిమా.
పెద్ద తెర మీద 70 mmలో పడాల్సిందే.
ఎందుకంటే ఒక హార్స్ పరిగెడుతున్నప్పుడు కానీ అదంత పెద్దగా కనిపించాలి మీకు.
అవును కదా,
You can enjoy. ఎంతైనా థియేటర్ థియేటర్ కదండి.
ఆఫ్ కోర్స్.
అదే థియేటర్తో ఓటీటీలో వచ్చిన థియేటర్ అంత ఎఫెక్ట్ దేనికి ఉండదు.
ఎన్నున్నా ఓటీటీలో వచ్చినా ఏవచ్చినా.
సినిమా థియేటర్లో చూడాల్సిందే.
ఓకే, ఇదంతా బాగానే ఉంది. అసలు మీ ప్రొఫెషన్ ఏంటి? మీరు మీ అంటే ఈ సినిమా అంటే ఇప్పుడు ప్యాషన్ తోటి దీన్ని ఎంచుకున్నారు, ఒక అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ చెయ్యాలి అనే ఉద్దేశంతో దీన్ని ఎంచుకున్నారు. జనరల్గా మీ ప్రొఫెషన్ ఏంటి?
ప్రొఫెషన్ నేను సివిల్ ఇంజనీర్ అండి.
Civil engineer.
Civil engineer, builder, కన్స్ట్రక్షన్ వైపు అపార్ట్మెంట్స్ అవి కడుతుంటాను.
Okay, construction వైపు ఉన్నారా? సో అయితే డబ్బులు దండిగానే ఉన్నాయి కాబట్టే ఈ సినిమా తీశారంటారు.
అదేం కాదులేండి, దండిగా ఉన్నాయనేమి అనుకోవసరం లేదు, కానీ తీయాలనిపించింది తీశాను అంతే.
ఓకే.
అదే
సో మొత్తానికైతే అల్లూరి సీతారామరాజు సినిమా కోసం ఆర్ట్ డైరెక్టర్ అయ్యారు, ఆర్టిస్ట్ అయ్యారు, యాక్టర్ అయ్యారు, మ్యూజిక్ చేసుకున్నారు, మీ పాటలు మీరే పాడుకున్నారు. ఇన్ని ఉన్నాయి. మరి నెక్స్ట్ సినిమా, నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏది చేయబోతున్నారు?
నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి ఇంకా ఆలోచించలేదు, అడుగుతున్నారు, కానీ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అప్పుడు చూద్దాంలే అని చెప్పి ఇంకా దాని మీద దృష్టి పెట్టలేదు.
ఓకే. ఓకే.
ఇంక ఇప్పుడంతా దీని మీద దృష్టి.
సెప్టెంబర్ 20వ తారీఖున రిలీజ్ అవబోతుంది ఈ సినిమా.
అవునండి అవునండి,
సో ప్రమోషన్స్ ఎలా జరుగుతున్నాయి?
ప్రమోషన్స్ బాగానే జరుగుతున్నాయండి.
ఓకే.
బాగానే వైజాగ్ ఏరియాలో ఎక్కువ బాగా జరుగుతున్నాయి, మిగతా ఏరియాలో కూడా బాగానే జరుగుతున్నాయి, పర్వాలేదు.
ఓకే. ఓకే. థియేటర్స్ దొరుకుతున్నాయండి?
థియేటర్స్ ఇంకా అవునండి,
జనరల్గా చిన్న సినిమాలకి లేదా కొత్తగా వచ్చిన ఆర్టిస్టుల సినిమాలకి థియేటర్లు దొరకటం కష్టం అనే మాట వినిపిస్తూ ఉంటుంది ఎక్కువగా.
అది మాత్రం నిజమేనండి. కానీ అల్లూరి సీతారామరాజు గారి సినిమా కదా అనేటువంటి కన్సిడరేషన్ మాత్రం కొంచెం ఉంది.
ఉంది, దొరికాయి అంటారు అయితే.
కొంచెం కొన్ని ఇస్తున్నారు, బాగానే ఇస్తున్నారు, పర్వాలేదు.
ఓకే.
We hope so వస్తాయి థియేటర్స్. ఏవైనా 3-4 రోజుల ముందే కదండి ఇస్తారు.
అవును.
పెద్ద సినిమాలకైనా చిన్న సినిమాలకైనా ఇంచుమించు ఏదో 2 రోజులు తేడా తప్ప షార్ట్ టైంలోనే ఇస్తున్నారు థియేటర్స్, కొంచెం 4x4 ఇవ్వట్లేదు.
ఎస్. అవును. ఎస్.
అది
అయితే ప్రమోషన్ కార్యక్రమాలు కూడా బాగా తారాస్థాయిలోనే చేస్తున్నారు.
అందులో అవుతున్నాయండి.
సో ఇలాంటి సినిమాలు జనరల్గా అంటే తప్పుగా అనుకోవద్దు, మీరు రిలీజ్ దగ్గరకు వచ్చింది కాబట్టి నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నది మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు. జనరల్గా ఆగస్ట్ 15th లేకపోతే అల్లూరి సీతారామరాజు జయంతిని రోజునో లేకపోతే జనవరి 26నో ఇలాంటి డేట్లో పెట్టుకుంటారు కదా, మీరు ఎందుకని ఈ రోజు పెట్టారు సెప్టెంబర్ 28 అని చెప్పి పెట్టేశారు?
అంటే అనుకున్నాను కానీ ఆ డేట్కి అన్నీ నాకు కుదరలా. ఆగస్ట్ 15 అనుకున్నా, ఆ టైంకి ఇవన్నీ సెట్ కాలేదు. కొంచెం మిగతా వ్యవహారాలన్నీ మాకు ఈ ప్రమోషన్స్ కొన్ని పనులు అవ్వలేదు అప్పటికి.
ఓకే ఓకే ఓకే.
కొన్ని ఇంకా అంటే లైక్ అఫీషియల్ వర్క్స్ ఇలా కొన్ని అవ్వలేదు, కంప్లీట్ చేయలేకపోయాను.
పోస్ట్ ప్రొడక్షన్స్లో అలాగే.
ఇప్పుడు ఇవి పోస్ట్ ప్రొడక్షన్ కొంతవరకు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ డేట్ చూసుకోవాలంటే నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోద్ది. ఈ మధ్య అంతా పెద్ద సినిమాలు ఉన్నాయి.
అవునవును.
ఇంక ఈ డేట్ తప్పితే నాకు ఇంకా నవంబర్లో మళ్ళీ ఎప్పుడో కొంచెం కొంచెం ఖాళీలు ఉండొచ్చు.
ఓకే.
డిసెంబర్ వస్తే బిజీ అయిపోద్ది మీకు తెలియదు.
అవునవును. డిసెంబర్ జనవరి వచ్చిందంటే సంక్రాంతి సీజన్ వచ్చేసినట్టే ఇక.
దసరా బిజీ, దసరా బిజీ. మళ్ళీ నేను ఎప్పటికే మార్చికి ఎప్పటికి వెళ్ళిపోవాలి, మళ్ళీ అంత లాంగ్ అయిపోతుంది సరే అని చెప్పి చేయడం జరిగింది.
అవును. సో అందుకని రిలీజ్ పెట్టేసుకున్నారు. అల్లూరి సీతారామరాజు సినిమా అనగానే డెఫినెట్గా చాలామంది గుర్తొచ్చేది ఏంటంటే పాత సినిమాలో వస్తాడు నారాజు అని చెప్పేసి విజయ నిర్మల గారిది చాలా హిట్ సాంగ్, ఇప్పటికీ ఎక్కడో చోట వినిపిస్తానే ఉంటుంది.
అవునండి,
ఏ సంగీత విభావరికి వెళ్ళినా కానీ ఎవడో ఒకళ్ళు ఆ సాంగ్ పాడతారు. మరి మీ సినిమాలో అది హీరోయిన్ క్యారెక్టర్ లేదు అని చెప్పేసి విన్నాను, ఏంటి సార్ అది?
అవునండి. అది నేను రీసెర్చ్ చేసినటువంటి నా సేకరణలో, న్యూస్ సేకరణలో సీతారామరాజు గారికి ఎవరు కూడా ప్రే చేసేవారు లేరండి.
ఓకే.
ఆయనకి ఎక్కడా లేదు, ఎక్కడ అన్ని చోట్ల ప్రాక్టికల్గా కనుక్కున్నా అన్ని చోట్ల చూశాను.
ఓకే.
సీత అనే క్యారెక్టరు కమర్షియల్ ఎలిమెంట్ అండి. అప్పుడు కృష్ణ గారు ఆ ఎలిమెంట్ పెట్టారు సినిమా కోసం.
సినిమాలు. ఓకే.
ఇప్పుడు రామారావు గారే భయపడ్డారన్నారు కదా మీరు, అది మరి అలాంటి కమర్షియల్ ఎలిమెంట్ పెట్టకపోతే కొంచెం ప్రజలకి ఈ ఇంపాక్ట్ రాదు కదా, ఆ ఉద్దేశంతో పెట్టడం జరిగింది అప్పుడు.
Yes yes.
కానీ సీతారామరాజు గారికి నిజంగా లవర్ ఎవరు లేరు.
ఓకే.
ఆయన 27 ఏళ్ల ప్రాయంలో చనిపోయాడు. అంటే 22nd year నుంచి అసలు కంటి మీద కునుకు లేకుండా ఉన్నాడు ఆయన.
Okay.
అంటే రాత్రి లేచినా పడుకున్నా ఏం చేసినా బ్రిటిష్ వాళ్ళే కళ్ళలో కనబడేవారు. అక్కడేం జరుగుతుంది, ఇక్కడేం జరుగుతుంది, నా దేశ ప్రజలు ఇక్కడేమవుతున్నారు అక్కడేమవుతున్నారు, ఈ వ్యావరింగ్లో ఉన్నారు.
Okay.
ఇంక ఈ మధ్యలో ఒక పాకెట్ ఆఫ్ లవ్ అనేది ఆయనకి లేదు, ఎక్కడా లేదు.
Okay.
అది కమర్షియల్ ఎలిమెంట్ అప్పట్లో పెట్టారు, ఎక్కడా లేదు.
Okay. Okay.
అది definitely is struggle for only for India.
Okay. దేశం కోసమే స్ట్రగుల్ అయ్యారు.
దేశం కోసమే పుట్టారు ఆయన, దేశం కోసం ప్రాణాలు అర్పించారు.
సో అయితే మీ సినిమాలో టెక్నికల్ డిపార్ట్మెంట్ గురించి ఒకసారి చెప్పండి. ఈ సినిమా డైరెక్టర్ ఎవరు, ఆయన నేపథ్యం ఏంటి, మిగతా?
సినిమా డైరెక్టర్ గారు నరేష్ డెక్కల అని డైరెక్టర్ గారు అండి.
ఓకే.
ఆయన ఫస్ట్ టైం ఇది డైరెక్టర్గా, ఆయన మొదటి మూవీ ఇది ఆయనకి.
ఆయన కూడా మొదటి మూవీయా? డెబ్యూ మూవీ డైరెక్టర్గా.
అంటే కొంచెం ఇంతకుముందు అసిస్టెంట్గా చాలా అట్లా చేస్తున్నారు, ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే.
ఈ మూవీకి డైరెక్టర్గా ఆయనే చేశారు, చాలా బాగా చేశారు ఆయన.
ఓకే.
ఆయన సజెషన్ ఈ సినిమాని డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో, అంటే హిమాలయస్కి కూడా వెళ్ళి తీశారంట కదా, సో అది మీ సజెషనా?
అవునండి, హిమాలయాస్కి వెళ్ళి తీయాలనేటువంటిది నేనే అనుకున్నాను.
ఓకే.
అందుకే సీతారామరాజు గారు నిజంగా దేశాటన చేసి హిమాలయాలకు వెళ్ళి కాషాయం, రుద్రాక్షలు ఇవన్నీ అక్కడ వేసుకుని ధ్యానం చేశారు. ఒక దృఢ సంకల్పంతో
ఓకే.
ఈ దేశాన్ని రక్షించడం ఎలాగా అని ఆలోచనతో ధ్యానం చేసి అక్కడ నుండి మన్యంకి వచ్చి పోరాటం స్టార్ట్ చేశారు ఆయన.
ఓకే.
అందుకని నేను కూడా హిమాలయాల పర్వతాలకు వెళ్ళి అక్కడ దేశభక్తి గీతాన్ని, ఒక పాటని తుమ్మల శివాజీ గారిని ఆయన రచిస్తే,
నేను కూడా అదే అడగబోతున్నాను. పాత అల్లూరి సీతారామరాజు సినిమాలో తెలుగు వీరులు ఎవరా అని చెప్పేసి ఒక సూపర్ హిట్ సాంగ్ ఉంటుంది.
అవునండి అవునండి అవునండి
ఇప్పటికీ ఆగస్ట్ 15th లేకపోతే జనవరి 26th వస్తే ఆ సాంగ్ ప్రతి స్కూల్లోనో ఎక్కడో చోట ఎవరో ఒకరు పాడతారు.
అవునండి అవును అవునండి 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 అవును.
మరి మీ సినిమాలో కూడా అలాంటి ఒక సాంగ్ ఏదో ఉంది, చాలా మంచి సాంగ్, దేశభక్తి గీతం ఒకటి రెడీ చేశారని విన్నాను.
మంచి దేశభక్తి గీతం ఉంది, అటు దేశభక్తి గీతం ఉంది.
ఎస్.
సీతారామరాజు గారు సంస్కృతం మాట్లాడేవారండి ఆ రోజుల్లో.
ఓకే.
మంచి సంస్కృతం వచ్చు ఆయనకి, ఆయుర్వేదం వచ్చు, చదువు నేర్పించారు, తాగుడది మాన్పించారు వీళ్ళందరికీ, మంచి పోరాటం నేర్పించి బ్రిటిష్ వాళ్ళని ఎదిరించారు.
ఓకే.
సో ఇది ఆ స్వచ్ఛమైన తెలుగులో 100 సంవత్సరాల క్రితాన ప్యూర్ తెలుగు ఎంత చక్కగా ఉండేదో అట్లాంటి పదాలతో ఒక దేశభక్తి గీతాన్ని డిజైన్ చేసి నేను అది పాడి హిమాలయ ప్రాంతాల్లో షూట్ చేయడం జరిగిందండి.
ఓకే.
ఆ హిమాలయాల్లోనే అది షూటింగ్ అది అక్కడే జరిగింది. అక్కడ కొంచెం ఇబ్బందులు పడ్డాం కూడా, అంటే ఆక్సిజన్ అది అందక కొన్ని ఇబ్బందులు పడ్డాం అక్కడ.
అవునా? ఓకే. అవునవును.
ఆ పాట అసలు ఇప్పుడు విద్యార్థులందరూ నేర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది.
ఓకే.
నేను యూట్యూబ్లో దాన్ని కరోకే కూడా పెట్టాను ఆ పాట పాడుకోవడానికి.
ఓ. ఓకే.
నమోస్తుతే నమోస్తుతే భారతమాత, సమస్త ప్రపంచ ప్రజ సన్నుత చరిత, ప్రాతః సంధ్యాపులకిత రుచిర సుప్రభాత, వైతాళిక గళస్సునిత వైదిక శుభగీత.
ఓ.
చక్కటి తెలుగు పాట అది. అది యూట్యూబ్లో చూస్తే బాగుంటుంది.
ఓకే. డెఫినెట్గా అండి. సార్, ఇక మీ సినిమా కోసం ఈ ఆర్ట్ డైరెక్టర్లు కావచ్చు, టెక్నికల్ స్టాఫ్ కావచ్చు, డిఓపి కావచ్చు, ఇలా ఉంటారు కదా, వీళ్ళని అంటే అంతకుముందే బాగా సినిమా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకున్నారా, లేకపోతే వాళ్ళు కూడా కొత్త వాళ్ళేనా?
కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళేనండి, చాలా సినిమాల్లో చేసిన వాళ్ళే.
ఓకే.
ఈ సినిమా మీద డెడికేటెడ్గా ప్రేమ చూపించే వాళ్ళని నేను కొంచెం తీసుకోవడం జరిగింది.
ఓ.
ఇందులో డిఓపిగా వినీత్ ఆర్య అండ్ ఫరూక్ చేశారు, అలాగే ఇద్దరు చేశారండి.
ఓకే. ఇద్దరు చేశారు. ఓకే.
అలాగే music Pavan Chippada music director and ఆయన వైజాగ్, మంతిని త్రినాథ్ అని హైదరాబాద్.
okay. ఆయన కూడా వైజాగేనండి? ఓకే.
తర్వాత లిరిక్స్ రైటర్స్ ఏమో తుమ్మల శివాజీ అండ్ ఈవీఆర్ శాస్త్రి చేశారు.
ఓకే.
ఆర్ట్ ఈశ్వర్, అలాగే మేకప్ మ్యాన్ అప్పు, వీళ్ళందరూ బాగా పనిచేశారు, వర్క్ చేశారు వీళ్ళందరూ కూడా.
ఓకే. సో ఆర్ట్లో మీ సహకారం కూడా ఉంది.
ఆర్ట్ డైరెక్టర్గా కొంత నేను చేశాను అది.
Okay. Anyhow all the best sir. Me cinema మంచి సక్సెస్ సాధించాలని, Alluri Sitaramaraju ఏదైతే కృష్ణ గారి సినిమా ఉందో ఆ స్థాయిలోకి వెళ్తుందో లేదని నేను చెప్పలేను, కానీ డెఫినెట్గా మంచి సక్సెస్ అయితే అందుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you,
మీరు పెట్టిన పెట్టుబడికి పదింతలు రావాలని కూడా కోరుకుంటున్నాను.
<laughs> Thank you అండి, thank you.
Thank you sir.
నేను కూడా ఇప్పుడు ఈ సినిమాని ఇన్స్పైరింగ్గా తీసుకుని ఈ భావి భారత విద్యార్థులందరూ కూడా ఇలాంటి సినిమాలు కూడా చూడాలి.
ఎస్
అన్నీ కమర్షియల్ సినిమాలే కాకుండా సీతారామరాజు గారు 27 ఏళ్ల వయసులోనే దేశం కోసం ప్రాణాలు అర్పించాడు.
ఎస్ అవును.
అంత ప్రాణత్యాగం చేసినటువంటి మహానుభావుడి యొక్క సినిమా కూడా మనం చూడాలి. అతని స్టోరీ తెలుసుకోవాలి మనం.
Okay.
మన అమ్మా నాన్నలు చూశారు, అప్పుడు కృష్ణ గారి సినిమా చూశారు.
ఎస్.
మనం ఆ పాత సినిమా చూస్తే మంచిది, చాలా మంచిదే. ఆ సినిమా చూడలేదు కాబట్టి కనీసం కొత్త సినిమాగా ఇది వచ్చింది కాబట్టి ఈ సినిమా చూద్దాం అని అనుకోవడంలో మంచిదని నా ఉద్దేశం.
Okay sir.
అది. <laughs>